హాయ్ అండి, welcome to Harshinicreations. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. నేను నిన్న కటింగ్ పెట్టాను, మీకు అర్థమయ్యే ఉంటుంది వీడియో చూసి ఉంటే. మనకి ఆర్మ్ హోల్ ఎక్కువ ఉందండి, ప్లస్ మనకి ఆర్మ్ హోల్ ఎక్కువ, నడుము లూజ్ తక్కువ ఉంది. అలాగే మనకి ఫ్రంట్లో హుక్ పట్టికి జాయింట్ పట్టికి గ్యాప్ చాలా వచ్చిందండి. అవన్నీ మనం సాల్వ్ చేస్తూ ఈ బ్లౌజ్ మనం స్టిచ్ చేసాము. ఒకసారి కటింగ్ చూడండి, మీకు ఎలా ఏంటి అనేసి తెలియకుండా ఒకసారి కటింగ్ చూడండి. ఒకసారి మన ఛానల్లో ఉంది ఆల్రెడీ. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది మనం తిప్పేసుకోవటమే, ఏం లేదు. మనకి ఏమంటారు, బ్లౌజ్ ఒరిజినల్ సైడ్ మనం ఈ బ్యాక్ పార్ట్ పెట్టేసి, జారిపోయే క్లాత్ అండి చాలా, అందుకని పిన్స్ పెట్టేస్తున్నాను. ఇలా చుట్టూరు పిన్స్ పెట్టేసి మనం ఒక పావు ఇంచు మందం మనకు నెక్కు చుట్టూ ఒక స్టిచ్ వేసుకోవడమే, అంతే. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ వేసేసుకోండి నిదానంగా. మనం ఆల్రెడీ పైన మనం జాయింట్ ఏం కట్ చేయలే కాబట్టి షోల్డర్ అటు ఇటు పోతుంది ఏమన్నా డౌటే ఉండదండి. ఇలా నిదానంగా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని మెయిన్ క్లాత్ది టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇస్తే ఏంటంటే మనకి రౌండ్ షేప్ చాలా బాగా వచ్చేస్తుంది మనం వెనక్కి వేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ అనేది. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఒక పక్కకు అనేసి లైనింగ్ క్లాత్ మీదనే పడేలాగా కుట్టేసుకుందాము. ఈ కుట్టు ఎందుకు అంటే మనము మన బాడీ మీదకి బ్లౌజ్ వెళ్ళినప్పుడు లైనింగ్ క్లాత్ బయటికి రాకుండా ఇలా ఒక స్టిచ్ వేసుకున్నామంటే లోపలనే ఉండిపోతుంది క్లాత్ అండి, బయటికి కనిపించకుండా ఉంటుంది మనకి, అంతే. ఇలా కుట్టేసుకొని మళ్ళీ వెనక్కి తిప్పేసుకొని టాప్ స్టిచ్ వేసుకోవాలి, అంతే అండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. లాగకండి ఫ్రెండ్స్, ఏది నెక్ కదా అసలు లాగద్దు, చాలా నిదానంగా సర్దుకుంటూ కుట్టేసుకోండి, అసలు లాగకండి మీరైతే, ఓకేనా. ఇలా ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ మనకి మొత్తం జాయిన్ చేసేసుకుందాం. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మనం మొత్తం ఇలా నిదానంగా జాయిన్ చేసేసుకుందాము. ఈ క్లాత్ ఏంటంటే జారిపోయే క్లాత్ అండి. కింద I mean ఏమంటారు, పైన కింద కరెక్ట్గా ఉందా అనేసి చూసి మరి జాయిన్ చేసుకోండి ఇలాగా. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీకు యూజ్ అవుతుంది అంటే ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాగా మొత్తం ఒకసారి జాయిన్ చేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు మనం ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం బ్యాక్ డాట్స్ వేసేసుకుందాము. మన బ్యాక్ డాట్స్ ఫస్ట్ ఇలా ఒక స్టిచ్ వేసుకుందామండి. ఇలా వేసుకోవడానికి యూజ్ ఏంటి అంటే, నార్మల్గా మనం జారిపోయే క్లాత్కి ఓన్లీ ఇట్లా పట్టేసుకున్నప్పుడు మనకి ఓన్లీ లైనింగ్ క్లాత్ వరకే కుట్టు పడుతుందండి, మెయిన్ క్లాత్కి పడదు. ఆ ప్రాబ్లం ఉండద్దు అంటే ఫస్ట్ ఇలాంటి క్లాత్లకు మాత్రమే ఇలా వేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది పని. ఇలాగా హాఫ్ ఇంచు మందంతో 4.5 లేదా 4 మీ ఇష్టం అండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చివర్లో ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు జారిపోయినట్టు ఉంటుంది, సైడ్స్కి మనం డాట్స్ వేసుకున్నాం కాబట్టి క్లాత్ కిందికి ఒరిగిపోయినట్టు ఉంటుంది. ఆ ప్రాబ్లం ఉండద్దు అంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసేసుకొని ఇలా మనం మళ్ళీ నడుం పట్టి వేసుకుందాము. రెండు జాయింట్స్ ఉంటాయి కదా, మొత్తం జాయింట్ చేసేసుకొని ఇలా జాయింట్ చేసుకుందాము. కింద మెయిన్ క్లాత్ వైపే జాయింట్ చేసేసుకొని తిప్పేసుకుంటామండి, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ మనం మెయిన్ డాట్స్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసాము. ఇలా చిన్న ఫ్రిల్ పెట్టేసామంటే మనకి వేసుకున్నప్పుడు డాట్స్ దగ్గర పట్టేసినట్టు ఉండకుండా ఉంటుంది. ఇలా మళ్ళీ లైనింగ్ క్లాత్ పక్కకు అనేసి నడుం పట్టి పక్కకు అనేసి ఒక టాప్ స్టిచ్ వేసేసుకొని మళ్ళీ లోపలికి కుట్టేసుకొని ఇక్కడ మనం హెమ్మింగ్ చేసుకుంటామండి, అందుకని లూజ్ కుట్టు పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేయండి. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత మన కుట్టు విప్పేసుకుంటాం. చూసారా, అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, మనం రెండు ఆపోజిట్గా పెట్టుకోవాలి ఎప్పుడన్నా సరే. ఫ్రంట్ పార్ట్ అంటేనే ఆపోజిట్ అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. షేప్ పట్టీస్ అయినా ఫ్రంట్ పార్ట్స్ అయినా ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ మనం సెట్ చేసుకొని పిన్స్ పెట్టేసుకున్నామంటే ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు కొంచెం ఫాస్ట్గా. ఇలా ఒక పావు ఇంచు మందంతో నెక్ చుట్టూ వేసేసుకొని ఇలా మనం పిన్స్ తీసేసి మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాగా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు మనం కట్ స్టిచ్ చేద్దాము. మనం neck shape sweet heart neck ఇచ్చాం కదండి, కట్ స్టిచ్ చేసేయండి కార్నర్ దగ్గర. ఇలా మళ్ళీ మనం లైనింగ్ క్లాత్ ఒక పక్క కనేసి పైన ఒక స్టిచ్ వేసేద్దాము. ఇలా వేసేసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పేసుకొని మళ్ళీ పైన సేమ్ మన బ్యాక్ పార్ట్కి ఎలా అయితే కుట్టామో అలాగా ఒక టాప్ స్టిచ్ వేసేయండి, అంతే అండి. ఇప్పుడు మళ్ళీ జాయిన్ చేసేసుకోండి లైనింగ్ క్లాత్ ప్లస్ మన మెయిన్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ మనం రెండు ఇలా నీట్గా సర్దుకుంటూ నీట్గా స్టిచ్ చేసేసుకోండి ఇలాగా, అంతే అండి. మనకు అసలు లాగద్దండి ఏ క్లాత్నైనా సరే, ఎందుకు అంటే మనం క్రాస్గా కట్ చేసుకుంటాం కాబట్టి ఇలా నీట్గా పట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. లేదు అంటే కొంచెం గట్టిగా పట్టేసుకున్నా లేకపోతే మనము అలా పట్టుకున్నప్పుడు లాగినట్టు అయిపోతుందండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకున్న తర్వాత డాట్స్ చూద్దాం. ఇక్కడ డాట్స్ ఇక్కడ నేను 2.5 కంటే ఒక పాయింట్ ఎక్కువ తీసుకున్నాను అంతే. ఈ డాట్స్ మెయిన్ డాట్ 2.5 కంటే ఒక పాయింట్ ఎక్కువ అండి. హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ ఇలా 2.5 తీసేసుకున్నాను, పావించి పావించి. ఈ మార్కింగ్స్ ఎందుకు అంటే మనం ఈ క్లాత్ జారిపోయే క్లాత్ కదండి, ఫస్ట్ మనం ఈ మార్కింగ్స్ ఇలా గీసేసుకొని ఇప్పుడు మనం డ్రా చేసుకున్న లైన్ మీదనే మనం ఒక స్టిచ్ వేసుకున్నామంటే మెయిన్ క్లాత్ మళ్ళీ లైనింగ్ క్లాత్ రెండు అటాచ్ అయిపోతాయండి. ఎందుకు ఇలా వేసుకుంటున్నామంటే మనము మనం మెయిన్ డాట్ వేసుకునేటప్పుడు మనం బ్యాక్ సైడ్ ఇలా పట్టేసుకొని వేసుకుంటాం కదండి. అప్పుడు మనకి జారిపోయే క్లాత్ కాబట్టి అది మనకి స్టిచ్చింగ్లోకి రాదు, అంటే సూదిలోకి రాదండి. అది రాకుంటే ఏమైపోతుంది, ఓన్లీ లైనింగ్ క్లాత్కే మనకి డాట్ పడిపోతుంది, మనకి మెయిన్ క్లాత్కి డాట్ అనేది పడదనమాట. ఆ ప్రాబ్లం ఉండకూడదు అంటే మనకి ఫస్ట్ ఇలా ఒక స్టిచ్ మన రెండింటిని కలిపి వేసుకున్నామంటే డాట్ వేసుకున్నప్పుడు రెండు విడిపోకుండా నీట్గా వస్తుందండి మనకి డాట్ అనేది. చూసారా, ఇలాగా నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలాగ మనము 3 డాట్స్ మార్కింగ్ వేసుకున్న తర్వాత రెండు క్లాత్లను కలిపేసేయండి. ఓకేనా? ఇలాగా సింపుల్ అండి. ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు ఇలానే మెయిన్ డాట్స్ కానీ చంక డాట్ అన్నీ ఇలా వేసుకున్నామంటే మనము ఇక క్లాత్ రావట్లేదు అనేది డౌటే ఉండకుండా చాలా నీట్గా వస్తుంది మనకి డాట్స్ అనేవి. ఇప్పుడు మనం డాట్స్ వేసుకుందాము చూడండి. ఇలా మనం షోల్డర్కి పట్టేసుకొని వేసుకున్నామంటే పర్ఫెక్ట్ అన్నట్టుగా. లేదు ఇలా షోల్డర్కి తిన్నగా రాకుంటే మాత్రం మీరు కటింగ్లో మిస్టేక్ చేసినట్టే అని గుర్తుపెట్టుకోండి. అది ఇలా మనం మార్కింగ్ చేసిన విధంగా ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. రఫ్ చేసుకోండి. మనం ఫస్ట్ అయితే కింద అండ్ స్టార్ట్ చేసిన దగ్గర ఎండ్ చేసిన దగ్గర రఫ్ చేసుకోండి. ఇలాగా చూసారా, పూర్తిగా వచ్చేసింది మనకి డాట్ అనేది. చూసారా, ఇగో చూపిస్తున్నాను. ఇప్పుడు హుక్కు పట్టి సైడ్ మనం డాట్ వేసుకుంటున్నాము. ఇటు కూడా అంతే అండి, సేమ్. చాలా నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం ఇలా ఫస్ట్ రెండు క్లాత్లను కలిపేసి వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అంతే అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం షేప్ పట్టి కుట్టేసుకుందామండి. I mean నేను మీకు ఒక్కటే చూపిస్తున్నాను, మీకు ఫ్రంట్ పార్ట్ ఇంకోటి కూడా సేమ్ అలాగే చేసేసుకోండి, అలా స్టిచ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే షేప్ పట్టి ఫస్ట్ మనం రెండు రెండు ఆపోజిట్లో పెట్టేసుకొని ఫస్ట్ మనం వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకుంటాం కదండి. వేస్ట్ క్లాత్ మధ్యలో మనకి గుర్తుపెట్టుకోండి, మధ్యలో మనకి మెయిన్ క్లాత్ ఉండాలి అండ్ కింద వేస్ట్ క్లాత్ ఉండాలి. పైన వచ్చేసి మనకి మెయిన్ కట్ చేసుకుంటాం కదా విత్ మెజర్మెంట్స్, అది పెట్టేసుకొని ఇలా ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఆపోజిట్లో ఉంచుకుంటేనే మనకి షేప్ పట్టీస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మళ్ళీ విప్పి కుట్టుకోవడాలి ఇలాంటి బాధలు ఏం లేకుండా ఫస్ట్ టైం మనం ఇలా సెట్ చేసేసుకొని ఆపోజిట్లో పెట్టేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి హుక్కు పట్టి కాబట్టి ఆపోజిట్లో ఉండే ఉంటుంది కదండి, అందుకని ఇవి కూడా మనం ఆపోజిట్లోనే స్టిచ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకున్నారంటే మళ్ళీ మన రిస్క్ అనేది మనకు ఉండదు స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇలా ఎక్స్ట్రా కట్ చేసేసుకొని మళ్ళీ ఈ క్లాత్ ఒక సైడ్ కానేసి క్లాత్ మీద పడేలాగా కుట్టేసుకోండి. క్లాత్ అంటే మనకి మెయిన్ క్లాత్ కాదండి, తిప్పేసుకుంటాం కదా, లైనింగ్ క్లాత్ మీద పడేలాగా చూసుకొని మళ్ళీ ఇది వెనక్కి అనేసి ఇలాగా మళ్ళీ పైన ఒక టాప్ స్టిచ్ వేసేయండి. అంతే, చాలా సింపుల్ అండి షేప్ బెల్ట్ కూడా. ఇలా ఇప్పుడు జాయింట్ చేసేసుకోవడమే. ఇన్విజిబుల్ షేప్ పట్టి కాదండి, నార్మల్ షేప్ పట్టి ఇది. రెండు రెడీ చేసుకున్న తర్వాత ఇలా మనం ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుందో అది చూసేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పావు ఇంచ్ కంటే 2 పాయింట్స్ ఎక్కువ ఖర్చుతోటి కుట్టేసుకోవాలి. మెయిన్ డాట్ పాదం సైడ్ అనేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా అండి, ఇలా జాగ్రత్తగా కుట్టేసుకోండి, లాగద్దు. షేప్ పట్టినైనా సరే ఫ్రంట్ పార్ట్నైనా సరే లాగద్దు. మళ్ళీ ఇలా తిప్పేసుకొని డబల్ స్టిచ్ అనేది కంపల్సరీ అండి, డబల్ స్టిచ్ వేసేసుకోవచ్చు. రెండింటికి అలానే కుట్టేసుకోండి. ఇలా చూసారా, పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి. రెండు కుట్టేసుకున్నానండి. చూసారా, షేప్ కూడా, నెక్ షేప్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఓకేనా? అండ్ రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం హుక్కు పట్టి కాజాపట్టి అనేది స్టిచ్ చేసుకుందాము. నేను కాజాపట్టి ఇక్కడ 3 ఇంచెస్ తీసుకున్నాను, హుక్కు పట్టి 1.5 ఇంచెస్ నేను తీసుకున్నాను. నేను ఆల్రెడీ ఒక సైడ్కి ఇలా చిన్న స్టిచ్ అనేది వేసేసుకున్నాను. క్లాత్ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ రిస్క్ రాకుండా నేను ఇలా ముందే వేసేసుకుంటానండి. మనం కాజా పట్టి అయితే బ్లౌజ్ రివర్స్లో వేసుకోవాలి. మనం ఎటు సైడు ఉంది అని చూసుకోవాలండి. మన కొలత బ్లౌజ్కి ఎటు సైడు హుక్కు పట్టి ఉంది, ఎటు సైడ్ కాజా పట్టి ఉంది అని చూసుకున్న తర్వాత మనం కుట్టుకోవాలి. చూస్తున్నారా, కాజా పట్టి సైడ్ హుక్స్ పట్టికి ఇలా ఒక చిన్న డాట్ ఇచ్చేసేయండి. అండ్ ఫ్రంట్ సైడ్ వేసుకుంటామండి మనము హుక్కు పట్టి అనేది. ఎక్స్ట్రా కట్ చేసేసుకొని మళ్ళీ పైన ఒక టాప్ స్టిచ్ వేసేయండి క్లాత్ మీదనే. ఇలాగా చాలా ఈజీ అండి బ్లౌజ్ స్టిచ్చింగ్. కొంచెం కొంచెం కొన్ని కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకున్నామంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు మన బ్లౌజెస్ కూడా మనము. ఇలా కాజా పట్టి కుట్టేస్తున్నాను చూడండి, అంతే. మళ్ళీ పక్కన ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు హుక్కు పట్టి బ్యాక్ తిప్పేస్తున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ రఫ్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా అనేసుకుంటూ కుట్టేయండి. ఇలా చూసారా, చాలా మనకి ఈక్వల్గా వచ్చేసింది. చూసారా, మనం అన్నీ పర్ఫెక్ట్గా డాట్స్ కానీ షేప్ పట్టి కానీ పర్ఫెక్ట్గా కుట్టేసుకుంటే మనకి ఈ రెండు కూడా చాలా ఈక్వల్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసేసుకున్నాము బ్లౌజ్కి.
బ్యాక్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కింద పెట్టేసి ఫ్రంట్ పార్ట్ పైన అండి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వేసేసుకుందాము. మనం ఎంత వదిలిపెట్టామో అంత ఒక హాఫ్ ఇంచ్ వేసేసుకుంటాము. ఇలా ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక చిన్న సైడ్ చిన్న స్లోప్ ఇచ్చేసాము, అంతే అండి. ఇప్పుడు హ్యాండ్ చూడండి, మనం హ్యాండ్ జాయింట్లు ఎలా వేసుకోవాలి. కొంతమంది ఖర్చు బయటకు కనిపిస్తుందండి, అలా కాకుండా నేను చిన్న టిప్ అనేది చెప్తాను. హ్యాండ్ జాయింట్స్కి ముందు మనం హ్యాండ్కి కర్వ్స్ తీసుకుంటాం కదండి, ఫ్రంట్ పార్ట్లో తీసుకుంటాం కదా, ఆ రెండు ఒకే సైడ్ ఉంచండి. అంటే ఒకే సైడ్ అంటే ఆపోజిట్లో ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలా ఆపోజిట్లో ఒక టిక్ పెట్టేసుకున్న తర్వాత ఈ టిక్ పెట్టిన సైడ్ మాత్రమే మనం జాయింట్ చేసుకున్నామంటే మన ఖర్చులు కనిపించవండి. మనం తిప్పేసుకున్న తర్వాత కూడా మనకి ఖర్చులు అనేవి కనిపించకుండా ఉంటాయి. అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూపిస్తాను చూడండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే మనం తయారు చేసి పెట్టుకోవాలండి. మనం టిక్ మార్క్ పెట్టుకున్నాం కదా, అటు సైడ్ మనం జాయింట్ చేసుకోవటమే అంతే ఇలాగా. ఓకేనా? 2 మనం హ్యాండ్స్ మనం జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ చూద్దామండి. మెయిన్ క్లాత్ మనం ఇక్కడ టక్కు పెట్టుకున్నాం కదండి ఒకటి చిన్న మధ్యలో, అది ఈక్వల్గా వచ్చేలాగా సేమ్ అక్కడే పెట్టేసేయండి. చూసారా, మనకి బయటకు కనిపిస్తున్న ఖర్చు మనకు పైకి ఉండాలండి, మెయిన్ క్లాత్ వైపు ఉండకూడదు. మెయిన్ క్లాత్ వైపు మనకి అటాచ్ చేసిన జాయింట్ ఉండాలి, ఖర్చు మాత్రం మనకు కనిపించాలి. సేమ్ ఇదే మెథడ్లో ఇంకొక హ్యాండ్ కూడా అంతే అండి. చూసారా, జాయింట్స్ కూడా ఇంపార్టెంటే అండి హ్యాండ్. ఎందుకు అంటే కుట్టిన తర్వాత మళ్ళీ మనకి లోపల ఇలా జాయింట్స్ కనిపించాయి అంటే పోగులు వెళ్ళిపోతూ ఉంటాయి, చాలా గలీజ్గా ఉంటుందండి. ఈ మెథడ్లో మనం హ్యాండ్స్ జాయింట్స్ చేసుకున్నామంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు, ప్లస్ చాలా మంచి ఫినిషింగ్ ఉంటుంది మనకి బ్లౌజ్కి. ఇలా మనకి హ్యాండ్స్ కూడా జాయింట్స్ పడుతున్నాయండి మెయిన్ క్లాత్కి కూడా. ఇలా ఫస్ట్ మనం ఆపోజిట్ ఆపోజిట్ పెట్టేసుకున్న తర్వాత జాయింట్స్ వేసుకున్నామంటే మనకి జాయింట్స్ కనిపించవు, లైనింగ్ క్లాత్కైనా మనకి మెయిన్ క్లాత్కైనా కనిపించకుండా ఉంటాయి. ఇలాగా ఒరిజినల్ సైడ్ జాయింట్ చేసేసుకోండి ఇలాగా. మళ్ళీ పైన ఒక టాప్ స్టిచ్ వేసేయండి. చూసారా, ఇప్పుడు రెండు ఒకటే సైడ్ ఉన్నాయి జాయింట్స్, ఖర్చులు కిందకు ఉన్నాయి. ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందాం. మీకు ఇప్పుడు అర్థమవుతుందండి ఎందుకు ఇలా చేశాను అనేసి. ఇలా హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకొని చూపిస్తాను చూడండి. మనకు రివర్స్లో హ్యాండ్ అంటే మనం హ్యాండ్ తిప్పేసిన తర్వాత కూడా చాలా నీట్గా ఉంటుంది మనకి. హ్యాండ్ జాయింట్ చేసినాం అని కూడా తెలియదండి, అంత నీట్గా వస్తుంది చూడండి ఒకసారి. ఇలా మనకి మళ్ళీ ఒక స్టిచ్ క్లాత్ సైడ్ కానేసి హ్యాండ్ సైడ్ కానేసి హ్యాండ్ మీద పడేలాగా ఒక స్టిచ్ వేసేయండి.
మళ్ళీ పైన టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. హ్యాండ్ జాయింట్ పూర్తిగా చేసేసుకోండి. ఇలాగ కర్వ్స్ తిరిగే దగ్గర కొంచెం పాదాన్ని లేపుకుంటూ కుట్టండి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసేసేయండి. ఇప్పుడు చూసారా అండి, నేను చూపిస్తున్నాను చూడండి, రెండు ఒకే సైడ్ వచ్చేసినాయి మనకి. హ్యాండ్లో తీసినవి. ఇక్కడ మనకి ఖర్చు కూడా లోపలికి వెళ్ళిపోయింది, ఫ్రంట్ పార్ట్దైనా బ్యాక్ పార్ట్దైనా, I mean front cloth అయినా బ్యాక్ క్లాత్ అయినా. చూసారా, ఇలా ఇలా మనం జాయింట్స్ చేసుకున్నామంటే చాలా ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మన వైపు ఉండాలి, మెయిన్ క్లాత్ ఆపోజిట్లో ఉండేలాగా చూసేసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ కర్వ్ కూడా ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఇలా స్టిచ్ చేసేయండి. హ్యాండ్ కూడా ఎక్కడ లాగకండి ఫ్రెండ్స్, లాగితే మాత్రం మనకి ముడత వచ్చేస్తుంది కుట్టిన తర్వాత, వేసుకున్న తర్వాత. ఓకేనా. మళ్ళీ ఇలా తిప్పేసుకొని డబల్ స్టిచ్ వేసినట్టు ఉంటుంది. మళ్ళీ మనకి దారం కట్ చేయకుండా ఇలా ఇలా ఈజీగా కుట్టేసేయచ్చు హ్యాండ్ అనేది. ఇప్పుడు మనకి బయటికి ఇప్పుడు మనకు కనిపిస్తున్నది మనకి ఫ్రంట్ పార్ట్ కదండి, క్రాస్ కట్ కదా, సో లాగకండి. మళ్ళీ ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఒక డబల్ స్టిచ్ వేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు మనం హ్యాండ్ కూడా. ఇలా షోల్డర్ జాయింట్ వరకు స్టిచ్ చేసేయండి. అంటే మనకి ఇప్పుడు టూ స్టిచెస్ పడిపోయినట్టే అండి. రెండు కుట్లు కంపల్సరీగా వేయాల్సిందే, డబల్ స్టిచ్ వేసేసుకోవాల్సిందే. చూసారా అయితే పర్ఫెక్ట్గా వచ్చిందో హ్యాండ్ అనేది మనకి. అండ్ సెకండ్ సైడ్ కూడా ఇలానే కుట్టేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చూద్దామండి. బ్యాక్ పార్ట్ మిడిల్ పార్ట్ తీసుకోండి ఫస్ట్. అయితే బ్యాక్ పార్ట్లో హాఫ్ అనమాట, హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసి ఇప్పుడు మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్ ఉంటుంది కదా అండి, అది బ్యాక్ పార్ట్ ఇలా ఈక్వల్గా పట్టేసుకోండి. చూపిస్తాను చూడండి, ఇలాగా ఇలాగా లాస్ట్ కుట్టు నుంచి బ్యాక్ పార్ట్ హాఫ్ చేసేస్తే ఇలాగా చూసారా మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది లైన్ అనేది. ఓకేనా. ఇప్పుడు మనం ఎటు సైడ్ అయితే చేస్తున్నామో జాయింట్, అది హుక్కు పట్టియా కాజా పట్టియా చూసుకొని ఎటు సైడ్ది అటు సైడే కొలుచుకుంటే మనకి హెచ్చు తగులు రాకుండా ఉంటాయి. ఇలాగ ఫస్ట్ కుట్టుకు ఒక మార్కింగ్ చేసేయండి, అంతే. ఇలా ఇలా రెండు మార్కింగ్స్ని ఒకే దగ్గర ఇలా పెట్టేసి చిన్న పిన్ పెట్టేసేయండి. ఓకేనా, కదలకుండా ఉంటుంది. ఇలాగా మళ్ళీ పైన అండి, పైన అంటే హ్యాండ్ జాయింట్ దగ్గర కూడా ఇక్కడ హ్యాండ్ కూడా ఈక్వల్గా మనం షోల్డర్ నుంచి ఈక్వల్గా పట్టేసుకొని మనం కొలత హ్యాండ్ పెట్టేసుకొని ఒక మార్కింగ్ చేసేసుకోండి, అంతే, సింపుల్. అండ్ గుర్తుపెట్టుకోండి, మనకి ఎప్పుడైనా సరే సైడ్ జాయింట్స్ అనేవి మనం బ్యాక్ పార్ట్ నుంచే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనకి లోతు ఉంటుంది కాబట్టి ఆర్మ్ హోల్ దగ్గర ఈక్వల్గా రాదు మనకి.
చూసారు, ఇక్కడ ఒక పిన్ పెట్టేసేయండి ఈక్వల్గా ఉండడానికి. చాలా ఈజీ అండి సైడ్ జాయింట్స్ కూడా. మీకు డౌట్ వస్తుంది మన కటింగ్ చూస్తే చాలా తేడా ఉంది కదండి మనకి నడుము లూసుకుంటున్నాం చెస్ట్ పార్ట్కి. ఇప్పుడు చూడండి మనకి ఎంత తిన్నగా వస్తుందో లైన్ అనేసి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ మనం చంక రౌండ్ అనేది కొలుచుకుందాం ఈక్వల్గా. ఈక్వల్గా పెట్టేసుకొని ఇలాగా నిదానంగా కొలుచుకోండి, లాగద్దండి. చూసారు ఎక్కడికి వచ్చింది, ఇంతే అండి. ఇలా ఒక్కసారి మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకోవటమే అంతే. స్ట్రైట్గా వచ్చిందండి మనకి. జస్ట్ ఒక్కటే లైన్ అలా లోపలికి వెళ్ళిపోయింది, నో ప్రాబ్లం. ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు అట్లా లోపలికి వెళ్తే మనకు క్రాస్ వస్తుంది, కానీ ఒక్క గీత రెండు గీతలు వస్తే ప్రాబ్లం ఏం లేదండి. ఇలా మనం హ్యాండ్ నుంచి స్టార్ట్ చేసి ఈ హ్యాండ్ జాయింట్ ఖర్చు అనేది మనం పాదం వైపు కనేసుకుంటూ జాగ్రత్తగా కుట్టేసుకోవటమే అంతే. కింద కూడా జాగ్రత్తగా ఈక్వల్గా పట్టేసుకోండి, 2 parts front and back parts ఈక్వల్గా పట్టేసుకొని మళ్ళీ ఇలా తిప్పేసుకొని ఇంకా స్టిచ్ వేసేయండి అంతే. సింపుల్గా మనం జాయింట్స్ చేసేసుకోవచ్చు అండి, ఓకేనా. ఇలా ఒక 3 స్టిచ్చెస్ వేసేయండి, మళ్ళీ చివరికి ఒక స్టిచ్ వేస్తాను నేనైతే. ఇలా స్టార్టింగ్ అండ్ ఎండింగ్ కంపల్సరీగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా చూస్తున్నారా, చూస్తున్నారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో చూస్తున్నారా ఫ్రెండ్స్ మీరు. ఎంత తేడా ఉందండి మనకి నడుముకి ఉన్న చెస్ట్కి దాదాపు ఒక 7 ఇంచుల తేడా ఉందండి. అయినా సరే మనకి తిన్నగా వచ్చింది అంటే మనం చంక రౌండ్ అనేది ఎంత తీసుకున్నాం అనే దాని మీదనే బేస్ అయ్యి ఉంటుంది పూర్తిగా. ఇలా చివరికి ఒక లైన్ మీద ఒక స్టిచ్ వేసేయండి అంతే. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ మొత్తం కట్ చేసేయండి, నో ప్రాబ్లం అండి. ఇలాగా ఓకేనా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఎలా అనిపించింది వీడియో మీకు అని చిన్న కామెంట్ చేయండి నాకు, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళు కంపల్సరీగా షేర్ చేయండి ఈ వీడియోని. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి అంతే. చూసారా, ఇక్కడ నేను రివర్స్ తీసి చూపిస్తాను ఎంత స్ట్రైట్గా వచ్చింది చూసారా అండి. మనకి ఇలా ఇలా వస్తేనే మనకి పర్ఫెక్ట్ అన్నట్టండి బ్లౌజ్, గుర్తుపెట్టుకోండి ఇది, ఓకేనా. నేను ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసాను. నేను స్టిచ్చింగ్ మీదనే మీకు మార్కింగ్ చూపిస్తున్నాను చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో మనకి మార్కింగ్ అనేది. ఇలా ఉంది అంటే మనకి సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు అండి, నో ప్రాబ్లం మనకి ఇక, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి, యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళకి. మీ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.
ఓకేనా? లైక్ ఇవ్వండి, ఎలా అనిపించింది అని చిన్న కామెంట్ చేయండి మనకి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. లేకపోతే నెక్స్ట్ వీడియోలో కరెక్ట్ చేసి చెప్తాను మీకు. ఓకేనా అండి? చాలా పర్ఫెక్ట్గా వచ్చింది బ్లౌజ్ అనేది, నో డౌట్ అండి ఇక వేసుకున్న తర్వాత కూడా. ఓకేనా? Thanks for watching అండి. Thank you. Please subscribe to our channel Harshinicreations. Thanks for watching.